అంటాడు, దేవుడు అంటాడు, వైకల్యము లేకపోతే నీ జీవితం ద్వారా దేవునికి మహిమ వచ్చేది కాదు. యోబుకు శ్రమలు రాకపోతే రెండంతల ఆశీర్వాదపు పరిస్థితి అతనికి వచ్చేది కాదు. యోబు జీవితం ద్వారా దేవునికి మహిమ వచ్చేది కాదు. నేనంటాను, యోబును గూర్చి ఈ రోజున తన భక్తిని గూర్చి, విశ్వాసమును గూర్చి, శ్రమల్లో కూడా దేవుని యందు సంతోషించే సంతృప్తికరమైన జీవితాన్ని యోబు కలిగి లేకపోతే ఎప్పటికీ ఎప్పటికీ యోబును గూర్చి మనం ధ్యానం చేసేవాళ్ళం కాదు. యోబు జీవితం ప్రపంచానికి గుణపాఠమైందట, ప్రపంచానికి ఒక మాదిరికరమైన పరిస్థితి ఏర్పడిందట. నేనంటాను, ఆ యోబు జీవితంలో శ్రమలే లేకపోతే, ఇబ్బందులే లేకపోతే, ఇక్కట్టులే లేకపోతే దేవునికి మహిమ వచ్చేది కాదు. నేనంటాను, నువ్వు శ్రమ పడటమే దేవునికి మహిమ. ఆ శ్రమలు ఎంతకాలము ఉండేవి కావు. ఒకవేళ వైకల్యము నీ జీవితకాలము దేవుడిస్తే నీ ద్వారా భూమి మీద దేవునికి మహిమ తీసుకురాబడతా ఉంది. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క కార్యాలు చేయటానికి మరొక ప్రత్యేకత ఇస్తాడంట నీకు. అందుకొరకే ఇందాక.